Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏషాల. నేను రాసిన ఈ హృద్యమైన భావమర్దలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం నలభై ఎనిమిది. ఏమైనా తీరని కోరికలు ఉంటే ఇక్కడ కోరుకోవచ్చు. అమ్మ తప్పక నెరవేరుస్తుంది. ఆ అమ్మవారి మీద మెండుగా భక్తి విశ్వాసమున్న సిద్ధు అన్నాడు. అతను అలా చెప్పిన వెంటనే జాను కళ్ళు మూసుకుని ఒక కోరిక కోరుకొని, అమ్మా నా ఈ కోరిక నెరవేరేలా చూడు అని దండం పెట్టుకుంది. ఆమెను చూస్తూ జాను ఏం మొక్కుకున్నావ్? అన్నాడు శార్దూ. మనసులో మొక్కుకున్న మొక్కులు వేరే వాళ్లకు చెప్పకూడదు బావా! నా కోరిక నెరవేరిన రోజు నేనేమి మొక్కుకున్నానో నీకు చెప్తాను అని చిన్నగా నవ్వింది జాను. సరే నీ ఇష్టం, నీకెప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు అని గుడిలో నుండి బయటికి వచ్చాడు. సార్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఉంటే అడగండి చెప్తాను. లేదంటే నేను మరొకరికి గైడ్గా వెళ్తాను మొహమాటంతో అన్నాడు సిద్ధు. లేదు సిద్ధూ! నువ్వు చాలా బాగా ఎక్స్ ప్లెయిన్ చేశావ్. అసలు నువ్వు లేకపోతే ఈ గుడికి ఇంత ప్రాముఖ్యత ఉందని మాకు తెలిసేది కాదు. ఏదో వచ్చామా దండం పెట్టుకున్నామా వెళ్ళామా అన్నట్టుగా ఉండేది. దానికి గాను నీకెంత చార్జ్ చేసినా మనీ ఇచ్చినా తక్కువే. ఇదిగో నా తృప్తి కోసం ఉంచు అని రెండు పచ్చనోట్లు అతని చేతిలో పెట్టాడు. సార్ అందరూ మీలాగా ఆలోచించి మనీ పే చేస్తే మాలాంటి గైడ్లకు కష్టాలు ఉండవు అని సంతోషంతో ఆ నోట్లను అందుకున్న సిద్ధు ఇక్కడ ఎవరికైనా గైడ్ కావాలా? అంటూ అక్కడ ఉన్న జనాల దగ్గరికి వెళ్ళాడు. జానూ! నీకు ఆకలి వేయడం లేదా? ఉదయం బ్రేక్ ఫాస్ట్ కూడా చేయలేదు. లంచ్ టైం దాటిపోతున్నా నువ్వు ఆకలి అనలేదు అన్నాడు. అదేమిటో బావా! నాకిప్పటివరకు ఆకలి అనిపించలేదు. కానీ నువ్వు గుర్తు చేశావుగా ఇప్పుడే చిన్నగా ఆకలి మొదలైంది తన పొట్ట మీద చేత్తో రుద్దుకుంది. నీకు ఈ అలవాటు పోదా? అతని కళ్ళు చిన్నవైపోగా నవ్వుతూ ముందుకు కదిలాడు. ఏ అలవాటు? అతను దేని గురించి అంటున్నాడో అర్థంకాక ఆశ్చర్యంతో అడిగింది. ఆకలవుతుందని చెప్పినప్పుడల్లా చేత్తో పొట్ట తడుముకుంటావు చూడు అది. నోటితో ఎలాగూ చెప్పావు. అది సరిపోదా? సింబాలిక్ గా కూడా చూపించాలా? చిన్నప్పటి ఈ అలవాటు ఎప్పటికీ పోదా? అని వెక్కిరింపుగా నవ్వాడు. పుట్టుకతో వచ్చినవి కొన్ని పుడకలతో కానీ పోవు అంటారు కదా బావా! నా ఈ అలవాటు కూడా అలాంటిదే అనుకో. నీలాగా ఊసరవెల్లి రంగులు మార్చినట్టుగా ఎప్పటికప్పుడు మారడం నా వల్ల కాదు. నేను అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను. అంతేకాదు ఎప్పటికీ ఇలాగే ఉంటాను. నా అలవాట్లు అన్నీ నీకు నచ్చితేనే నన్ను పెళ్లి చేసుకో లేదంటే మానెయ్ ఉడుకుబోతుతనం చూపించింది.
అబ్బో మాటలు బాగా నేర్చావ్. అంతేనా? నా మీద పంచులు కూడా వేయడం నేర్చుకున్నావా? ఇంకా నీకు ఈ మధ్య ఉక్రోషం ఎక్కువైంది. అంతేకాదు కోపం అది ముక్కుమీదనే వుంటుంది. ఎందుకో మరి? అని ఓరకంట చూశాడు. ఆమె అతనిని చిరుకోపంతో చూసి ఏదో అనబోయింది. ఇంతలో అతను వెతుకుతున్న హోటల్ కనిపించడంతో ఆమెతో పాటు అతడు లోపలికి వచ్చాడు. ఫుడ్ ఆర్డర్ పెట్టి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళాడు. జాను కూడా వెళ్ళి వాష్ రూమ్ యూజ్ చేసుకుని వచ్చింది. వీళ్ళు ఫ్రెష్ అప్ అయి వచ్చేసరికి ఫుడ్ వచ్చింది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ తిన్నారు. బావా ఐస్ క్రీమ్ తినాలి చాలా రోజులైంది. ఈ హ్యాపీ మూమెంట్లో నాకు ఐస్ క్రీమ్ తినాలని వుంది గోముగా అంది. ఓకే నాకు మాత్రం వద్దు అని జానూకి చాక్లెట్ ఐస్ క్రీమ్ కొనిచ్చాడు. ఆమె ఐస్ క్రీమ్ తింటూ ఇప్పుడెక్కడికి వెళ్తున్నాం బావా ఇంటికేనా? అంది. కాదు ఇందాక సిద్ధూ చెప్పాడుగా అక్కడికి చిలిపిగా అన్నాడు. ఓ రెండు నదుల సంగమం స్థలానికా? నదులు ఎలా కలుస్తాయో నాకూ చూడాలని వుంది ఉత్సాహంగా చెప్పింది. ఆమె ఐస్ క్రీమ్ తినడం అయిపోయిన తర్వాత బైక్ ఎక్కి సిద్ధూ చెప్పిన సంగమ స్థలానికి వచ్చారు. అక్కడ పెద్ద జనసంచారం లేదు. వీళ్ళలాగే ఉత్సాహం వున్నవాళ్ళు ఎవరో ఒకరిద్దరు వచ్చి చూసి వెళ్తున్నారు. అటువైపుగా ప్రవహిస్తూ వస్తున్న కృష్ణానదిలోకి ఇటువైపు నుండి ప్రవహిస్తూ వచ్చిన తుంగభద్ర నది కలుస్తోంది. చూడ్డానికి ఈ నది నీళ్ళు ఆ నది నీళ్ళు కాస్త దూరం వరకు విడివిడిగా కనిపించినా ఆ తర్వాత రెండు మిక్స్ అయి పోయాయి. అలా కలిసిపోయిన నదీ జలాలను చూసి ఏవి ఏ నది నీళ్ళో చెప్పడం కష్టం అంతగా కలిసిపోయాయ్. పెళ్ళయిన తర్వాత భార్యాభర్తలు కూడా ఇలాగే ఎలాంటి స్పర్ధలు లేకుండా కలిసిపోవాలి అంటారు కదా పెద్దవాళ్ళు రెండు నదులు కలిసి ప్రవహిస్తున్న నీళ్ళవైపు చూస్తూ అంది జాను. అతను అవునని తల పంకించాడు. మరి మనం? పెదాలు బిగించి అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది. మనది ఇలా రెండు నదుల సంగమం కాదు ఏదో ఆలోచిస్తూ అన్నాడు. ఇలా కాకపోతే ఎలా మరి? అనుమానంతో దీర్ఘం తీసింది జాను. మనది సాగర సంగమం. నేను కడలి అయితే నువ్వు నదివి కన్నుకొట్టి చిలిపిగా అన్నాడు. జాను సిగ్గుపడి ముసిముసిగా నవ్వింది. చాలాసేపు అలా చూస్తూ అక్కడే నిలబడ్డారు. కాళ్ళు లాగుతున్నాయి బావా చిన్నగా గొణిగింది. అయితే ఇంటికి వెళ్దాం పద అన్నాడు అతడు. అప్పుడేనా? ఇక్కడెక్కడైనా ఇంకాసేపు కూర్చుని ఆ తర్వాత వెళ్దాం అని అటూ ఇటూ చూసింది కూర్చోడానికి ఏమైనా కనిపిస్తుందేమోనని. కాస్త దూరంలో ఒక చెట్టు కనిపించింది. దాని కింద ఒక పెద్ద బండరాయి వుంది. బావా అక్కడ కూర్చుందాం పద అని ఆ చెట్టు దగ్గరికి వచ్చి ఆ చెట్టు బండరాయి మీద కూర్చుంది. ఆమెతో పాటు అతడూ కూర్చున్నాడు. అక్కడ్నుండి చూస్తే ఒక్క ఆ నది నదుల సంగమం మాత్రమే కాదు. అటునుండి ప్రవహిస్తూ వస్తున్న కృష్ణానది, ఇటువైపు నుండి ప్రవహిస్తూ వస్తున్న తుంగభద్రానది విడివిడిగా కనిపిస్తున్నాయి. జాను ఏదో ఒకటి మాట్లాడుతూ గలగలమని నవ్వుతూ ఉండడంతో సమయం ఇట్టే గడిచిపోయింది. పొద్దు వాలడానికి సిద్ధంగా ఉంది. పడమటి కొండను చేరబోతున్న సూర్యుని కిరణాలు తుంగభద్రానది మీద ఏటవాలుగా పరుచుకున్నాయి. ఆ కిరణాలు నీటితో సంగమిస్తూ తెల్లని ముత్యాల్లా మిలమిల మెరుస్తున్నాయి. వాటిని చూసి బావా అటువైపు చూడు అంది. అతను ఆమె చూపించిన వైపుకు చూశాడు. వావ్! మిరాకిల్ అన్నాడు. అతను ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటి దృశ్యాన్ని చూడలేదు. అందుకే అతనికి ఆ దృశ్యం అద్భుతంగా అనిపించింది. ఆ రోజు నా జీవితంలో ఎన్నడూ చూడని ఎన్నో కొత్త అందాలను చూశాను. ఎన్నో కొత్త విషయాలను తెలుసుకున్నాను. అదంతా నీవల్లే జానూ! నువ్విలా గుడికి వెళ్దాం అనకుండా ఉండి ఉంటే మనం ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు. ఇదంతా చూసేవాళ్ళం కాదు. ఇంత అందమైన అనుభవాలను పోగేసుకునేవాళ్ళం కాదు అని ప్రేమతో ఆమె చేతిమీద ముద్దు పెట్టాడు. ఆమె ఒళ్ళు ఝల్లుమంది. గబుక్కున చెయ్యి వెనక్కి తీసుకుంది. బావా ఏంటి నువ్వు చేసిన పని? చిరుకోపం చూపించింది. నేనేం చేశాను? అమాయకంగా ముఖం పెట్టాడు. చేసిందంతా చేసేసి ఎలా అడుగుతున్నాడు చూడు. తన మునివేళ్లతో అతని నుదురు తట్టింది. తెలియకే అడుగుతున్నాను. అతడు మరింత ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టాడు. అయితే మరీ మంచిది. ఆమె సిగ్గుతో కూడిన తన నవ్వుని మునిపంట దాచింది. అతను ఇప్పుడు ఇలా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉన్నాడని ఆమెకు అర్థమైంది. అతనికి ఆమె మీద ఉన్న కోపం ఎప్పుడో కరిగిపోయింది. వాలుతున్న ఆ సందెపొద్దులోని వెచ్చదనంలా అతని నులివెచ్చని ప్రేమ ఆమెకు తెలుస్తుంటే అతన్నే చూస్తూ ఉంది. అతడేమో మైమరిచి అస్తమిస్తున్న సూర్యుణ్ణి చూస్తున్నాడు. కాసేపటికి జానూ చీకటి పడుతోంది వెళ్దామా? అన్న అతడు ఆమెను ఇంటికి బయల్దేరదీశాడు. అమ్మవారి దర్శనం బాగా జరిగిందా? అప్పుడే ఇంట్లోకి వచ్చిన జాను, శార్దూని చూస్తూ అంది వసుంధరాదేవి. నానమ్మా నువ్వూ మాతో పాటు రావలసింది. గుడి ఎంత బాగుందనుకున్నావ్? ఆమె పక్కన కూర్చుని గారాలు పోయాడు శార్దూ. శార్దూ నువ్విలా సంతోషంగా ఉండడం చూసి ఎన్నాళ్ళయింది? అని ఆనందంతో అతని ముఖం చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిసింది వసుంధరాదేవి. అవును అమ్మమ్మా! నిన్ను కూడా మేము తీసుకుని వెళ్ళవలసింది. నువ్వు అప్పుడెప్పుడో మీ పెళ్ళయిన కొత్తలో తాతగారితో కలిసి చూశాను అన్నావు కదా! ఇప్పుడు నీ మనవడితో కలిసి చూసేదానివి. చిన్నపిల్లాడిలా వసుంధరాదేవి ఒడిలో పడుకుని ఉన్న శార్దూని చూసి అతన్ని వెక్కిరించింది జాను. ఇప్పుడు రాకపోతే ఏమైంది? మీ పెళ్ళయిన తర్వాత మనమందరం కలిసి మరోసారి వెళ్దాం అన్న ఆమె. ఇంతకూ అమ్మవారిని మీరు ఏమని మొక్కుకున్నారు? ఏం కోరికలు కోరుకున్నారు? ఆరాగా అడిగింది. నేనేమీ మొక్కుకోలేదు నానమ్మా! కళ్ళు మూసుకుని దణ్ణం పెట్టుకున్నాను. అయినా నాకేం కోరికలున్నాయని ఓ తెగ మొక్కేసుకోవడానికి? అన్న శార్దూ.
కానీ నానమ్మా ఈ జాను ఉంది చూడు కళ్ళు మూసుకుని చాలా సేపటి వరకు ఏమేమో మొక్కేసుకుంది. అడిగితే మాత్రం చెప్పడం లేదు జాను మీద ఫిర్యాదు చేశాడు ఆమెకి. అది తను కోరుకున్న కోరిక నెరవేరిన తర్వాత నీకు చెప్తుందేమో లేరా! ఎందుకు అనవసరంగా దాన్ని చూసి ఉడుక్కుంటావ్? అయినా అదేం మొక్కుకుంటుంది నీ గురించి తప్ప దాని ధ్యాసంతా నీమీదే ఉంటుంది. ఒక్క ధ్యాసేమిటి దాని పంచప్రాణాలు నీలోనే ఉన్నాయి. జానుని తన పక్కన కూర్చోబెట్టుకుని ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి తన తలను జాను తలకు ఆనించి తన ప్రేమను ఆమెకు చూపించింది. అమ్మమ్మా! నువ్వు నా మనసుని ఎంత బాగా చదివేశావ్ అనుకుంది మనసులో జాను. వంటింట్లో నుండి అప్పుడే అక్కడికి వచ్చిన ఇంద్రాణి వాళ్ళని చూసి అరే మీరు వచ్చేశారా? అమ్మవారి దర్శనం బాగా జరిగిందా? అడిగింది. బాగా జరిగింది అత్తా అంది జాను. అవును అన్న ఆమె. మీరు మధ్యాహ్నం ఏం తిన్నారో, ఎప్పుడు తిన్నారో వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రండి. భోజనం వడ్డిస్తాను అంది. అమ్మగారూ అని పనావిడ పిలవడంతో అబ్బబ్బా ఈ పనివాళ్ళని పెట్టుకున్నా సుఖం లేదు. పక్కనుంటే కాని ఏ పని చెయ్యరు విసుక్కుంటూ వంటింట్లోకి వెళ్ళింది. శార్దూ, జాను తమ తమ గదుల్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చి భోజనానికి కూర్చున్నారు. ఇంతలో బయట నుండి శైలేంద్ర వచ్చాడు. ఏమండీ మీరు త్వరగా రండి. వీళ్ళకి భోజనం వడ్డిస్తున్నా ఇంద్రాణి అంది. ఇదిగో వచ్చేస్తున్నాను అన్న అతడు కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి కూర్చున్నాడు. శార్దూ రేపు నువ్వు ఎక్కడికి వెళ్ళే పని పెట్టుకోకు. మనం మన తోటకి వెళ్ళాలి. మరికొద్ది రోజుల్లోనే ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది. ఈసారి నేను ఎలక్షన్లో పోటీ చేయాలి అనుకుంటున్నాను. ఇక మీదట నేను బిజీగా ఉంటాను. తోట, పొలం, ఇల్లు ఇలా ఒకటేమిటి అన్ని పనులు నువ్వే చూసుకోవాలి అన్న అతడు ఆ చెప్పడం మర్చిపోయాను మన బిజినెస్ కూడా అనేసి భోంచేయడం మొదలు పెట్టాడు. ఓ రెండు ముద్దలు తిన్నాక చూడు శార్దూ ఇంతకుముందు నువ్వు ఎలా ఉన్నా నేనేమీ అనలేదు. కానీ ఇప్పుడు బాధ్యత అంతా నీకే అప్పగిస్తున్నాను. ఇప్పటి నుండి నువ్వు బాధ్యతగా ఉంటూ అన్ని పనులు చక్కబెట్టాలి. నాకు చెడ్డపేరు తేకుండా చూడాలి సుమా. మందు మానేసి ఒక గాడిలో పడుతున్న తన కొడుకుని చూసి సంతోషించాడు శైలేంద్ర. అలాగేనని బుద్ధిగా తల ఊపాడు శార్దూ. మామయ్యా నేను వచ్చినప్పటినుండి తోటను చూడాలి అనుకున్నాను. రేపు నేను మీతోపాటు వస్తాను గోముగా అంది జాను. అతను అలాగేనని తల ఆడించాడు. ఆ తర్వాత అవీ ఇవీ కబుర్లు చెప్పుకుంటూ అందరూ కలిసి భోజనం చేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. మరుసటి రోజు ఉదయం శార్దూ రెడీనా పొలం వెళ్ళడం కోసం అని రెడీ అయి వచ్చి హాల్లో నిలబడ్డాడు శైలేంద్ర. బావేమో కానీ మామయ్యా నేను మాత్రం రెడీ అంటూ వచ్చింది రెడీ అయిన జాను. ఇంతలో ఆయనకు ఎవరినుండో కాల్ రావడంతో జాను నువ్వు వాడితో కలిసిరా నే వెళ్తున్నాను అని కాల్ మాట్లాడుతూ బయటికి వెళ్ళాడు శైలేంద్ర.
ఏంటే నా మీద మామయ్యకు పితూరీలు చెప్తున్నావ్ అంటూ రెడీ అయి వచ్చిన శార్దూ ఆమెను చిరుకోపంతో చూసి చెవి మెలేశాడు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఈ మధ్య మీరు కామెంట్లు పెట్టడం లేదు, కొంచెం దండిగా కామెంట్లు పెట్టండి. Thank you.